చేసే పని ఏదైనా అందరికీ ఆమోద యోగ్యంగా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అందుకు భిన్నంగా తమకు నచ్చింది మాత్రమే చేస్తామన్న మైండ్ సెట్తో తాత్కాలికంగా మార్పులు చోటు చేసుకోవచ్చు. ఆ తర్వాత తాము తీసుకున్న నిర్ణయాన్ని మరికొందరు మార్చేస్తారన్న విషయాన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో వైఎస్ జగన్కు మరో ఇబ్బందికర పరిస్థితి ఎదురైంది. ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలోని పులివెందుల పట్టణంలో ఆయన ఏరికోరి పెట్టిన తన తండ్రి పేరు తాజాగా తీసేసి దానికి ముందున్న పాత పేరును పెట్టిన వైనం చోటు చేసుకుంది. పులివెందుల కూరగాయల మార్కెట్ పేరు విషయంలో ఇలాంటి పరిస్థితి ఎదురైంది. దీనికి స్థానిక పురపాలక వర్గమే వైఎస్ఆర్ పేరును మార్చేస్తూ తీర్మానం చేసింది. ఇలా ఎందుకు జరిగింది? అసలేమైంది? వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట లాంటి పులివెందులలో ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటన్నది చూస్తే, పులివెందుల పట్టణంలో ఉన్న కూరగాయల మార్కెట్ స్థానిక శ్రీరంగనాథ స్వామి ఆలయానికి సమీపంలో ఉంది. దీన్ని మోడల్ మార్కెట్గా నిర్మించారు. అప్పట్లో దీన్ని ప్రారంభించిన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ మార్కెట్కు శ్రీరంగనాథ స్వామి కూరగాయల మార్కెట్ పేరును పెట్టారు. అయితే జగన్ ముఖ్యమంత్రి అయ్యాక శ్రీరంగనాథ స్వామి ఆలయం ఎదుట ఉన్న కూరగాయల మార్కెట్ను కొత్తగా నిర్మించారు. 2022 డిసెంబర్ 21న దీన్ని ప్రారంభించారు. అయితే అప్పటి వరకు ఉన్న దేవుడి పేరున శ్రీరంగనాథ స్వామి పేరును తీసేసి వైఎస్ రాజశేఖర రెడ్డి కూరగాయల మార్కెట్గా మార్పు చేశారు. ఈ నిర్ణయంపై అప్పట్లో పులివెందుల పురపాలక సంఘం తీర్మానం చేసి ప్రభుత్వానికి ఆమోదం కోసం పంపగా దాన్ని ఓకే చేస్తూ నిర్ణయాన్ని అధికారికంగా చేశారు. కూరగాయల మార్కెట్ పేరు మార్పుపై హిందూ సంఘాలతో పాటు టీడీపీ నేత తుగొట్ల మధుసూదన్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి తదితరులు తీవ్రంగా వ్యతిరేకించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరిగి శ్రీరంగనాథ స్వామి కూరగాయల మార్కెట్గా పేరును మారుస్తామని పేర్కొన్నారు. అందుకు తగ్గట్లే తాజాగా ప్రభుత్వం మారిన తర్వాత పురపాలక సంఘం పేరు మార్పుపై తీర్మానం చేసింది. ప్రభుత్వానికి తమ కొత్త నిర్ణయాన్ని పంపి పేరు మార్చాలని కోరారు. దీనిపై స్పందించిన ప్రభుత్వం పులివెందుల పురపాలక సంఘం పేరును అధికారికంగా మార్చినట్లుగా ఆదేశాలు జారీ చేశారు. పులివెందుల పట్టణ ప్రజలు సైతం దేవుడి పేరును ఉంచాలన్న డిమాండ్ ఎక్కువగా ఉంది. తాజాగా పులివెందుల కూరగాయల మార్కెట్ పేరు దేవుడి పేరుగా మారిపోయింది. కొసమెరుపు ఏంటంటే ఇప్పుడు కూడా పులివెందుల పురపాలక సంఘం వైసీపీ చేతిలోనే ఉంది. అయినప్పటికీ వైఎస్ఆర్ పేరును తీసేసి దేవుడి పేరును పెట్టే విషయంలో వారే స్వయంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి నివేదిక చేయడం ఆసక్తికరంగా మారింది.